హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ప్రశాంతి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో, ఇది వ్లాగ్ అయితే కాదు. డైలీ vlogs చూస్తుంటే మీకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఇది సొంత ఐడియా అయితే ఏం కాదు, కానీ ఎప్పుడో ఎక్కడో విని చేసిన ఐడియానే ఇది. అదే నేను మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో వంటగదిలో క్లీన్ చేసేటప్పుడు నేను గ్యాస్ స్టవ్, గ్యాస్ ప్లాట్ఫాము అంతా కూడా క్లీన్ చేస్తాం కదా, అలాగే మనం ఇది గ్యాస్ లైట్ అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అది కూడా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. సో దాన్ని మనం వాటర్తో క్లీన్ చేయలేము, అలా ఎట్లాంటి లిక్విడ్ డిటర్జెంట్స్ వాటితో కూడా క్లీన్ చేయలేము. కాబట్టి ఇది నేను పర్ఫ్యూమ్ తీసుకున్నాను. ఇక్కడ పర్ఫ్యూమ్ are cent ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం మైల్డ్గా స్మెల్, మైల్డ్ స్మెల్ ఉన్నట్లయితే మనకి బెటర్ ఉంటుంది. లేదు అంటే మనకి నాకైతే కడుపులో తిప్పుతుంది ఈ స్మెల్కి. అది తీసుకుని ఒక క్లాత్ అయితే తీసుకుని దానిపైన స్ప్రే చేసేసి ఈ విధంగా మనం లైట్ని క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. ఇలా క్లీన్ చేస్తే నీట్గా పోతుంది. ఆ పైన ఉన్న జిడ్డుతో కూడుకున్న ఆ మట్టి ఏదైతే ఉందో డస్ట్ అదంతా కూడా వెళ్ళిపోతుంది. మనకి సూపర్గా వర్క్ అవుతుంది. ఈ టిప్ అయితే కనుక ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం ఎక్కువ టైం ఏం పట్టదు, కానీ అలా అని మరీ తక్కువ టైం కూడా పట్టదు. కొంచెం ర్యాండమ్గా నాకు ఇక్కడ ఎక్కువ జిడ్డు పట్టేసింది కాబట్టి నాకు కొంచెం టైం అయితే తీసుకుంది. కొంచెం లైట్గానే పట్టి ఉంటే కనుక మనకి ఈజీగా తొందరగా వదిలిపోతుంది. నేను నార్మల్గా అస్తమాను క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని ఇది వరకు. ఇప్పుడు నేను ఈ వీడియో చెయ్యాలి అని చెప్పేసి మీ అందరికీ కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి నేను ఇది క్లీన్ చేయకుండా ఇన్ని రోజులు ఆపాను. సో అందుకని నాకు ఎక్కువ జిడ్డు అని అయితే పట్టేసింది. ఇది వీడియో చేసి మీకు యూట్యూబ్లో పెట్టాలి అని చెప్పేసి అనుకున్నానని నేను అది క్లీన్ చేయకుండా అలా వదిలేశాను. ఆ తర్వాత ఇలా జిడ్డు ఎక్కువ పట్టింది. సో నాకైతే ఎక్కువ టైం అయితే తీసుకుంది. కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకైతే తొందరగా వదిలిపోతుంది. నేను ఇది మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏ విధంగా ఉన్నది అన్నది కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను ఇక్కడ చూడండి. ఇదిగోండి, ఇది మొత్తం క్లీన్ అయిపోయింది. మొత్తం క్లీన్ చేసేసాను నేను. చాలా నీట్గా వచ్చింది చూసారు కదా. మీకు క్లియర్గా కనిపించాలని చెప్పి నేను కెమెరాకి దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. లైట్ చాలా ఈ స్టార్టింగ్లో ఎలా ఉంది మొత్తం జిడ్డు పట్టేసి ఇప్పుడు ఎలా ఉందో మీకే తెలుస్తుంది క్లారిటీ అనేది. ఇక్కడ ఈ చివరి వచ్చేసి అది ఆల్రెడీ మనకి లైట్ కొట్టి కొట్టి ఇది ఎప్పుడో ఆల్మోస్ట్ మేము 7 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ నుంచి వాడుతున్న గ్యాస్ లైట్. సో అది అక్కడ కలర్ చేంజ్ అయిపోయింది. సో అది ఇంకా రాదు, అది జిడ్డు మట్టి అయితే కాదు. ఇక్కడ పైన ఉన్న జిడ్డు మట్టి ఏదైతే ఉందో అదంతా కూడా వదిలిపోయింది. చాలా నీట్గా వచ్చింది. వీడియో అయితే నేను మీకోసమని జూమ్ చేశాను. సో అందుకని ఈ క్లాత్ అయితే ఫుల్గా పాడైపోతుంది, మట్టి పట్టే ఇంకా పనికిరాదు ఆ క్లాత్ అయితేని. ఇదండి, ఇది ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకొక వీడియో కూడా ఉంది, ఇంకొకటి కూడా చూపించాను నేను వీడియోలో. దీని తర్వాత వచ్చేది అదే. అది ఏంటి అంటే మనకి ఇది ఛార్జర్ ఉంటుంది కదా, ఈ ఛార్జర్కి ఎక్కువ మట్టి పట్టేస్తుంది. మనకి ఇల్లంతా నీట్గా ఉన్నా ఇది చూడటానికి కొంచెం అంత బాగోదు. సో నాకైతే నచ్చదు. సో అప్పుడప్పుడు నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. ఇదైతే శానిటైజర్ అండి, హ్యాండ్ వాష్ బాటిల్లో పోసుకున్నాను నేను. లిక్విడ్ శానిటైజర్ ఉంటుంది కదా, అది జల్లు జల్లుగా ఉంటుంది కదా, అదైతే కాదు, నార్మల్గా వాటర్లా ఉంటుంది, బ్లూ కలర్లో కొంతమంది ఉంటుంది. ఇదైతే ఎప్పుడుదో కాబట్టి కలర్ ఫేడ్ అవుట్ అయిపోయింది శానిటైజరు. అది తీసుకుని మనం ఒక టిష్యూ పేపర్ కానీ క్లాత్ కానీ ఏది తీసుకున్నా కూడా మనకు నీట్గా పోతుంది. క్లాత్ అయితే బెటర్ నాకు తెలిసి. నేను ఇక్కడ టిష్యూ తీసుకున్నాను, అంటే ఎలా ఉంటుందో అని చెప్పేసి టిష్యూ తీసుకుని క్లీన్ చేశాను. సూపర్గా వచ్చింది, నీట్గా వచ్చింది. ఈ విధంగా మనం సింపుల్గా క్లీన్ చేసుకోవాలంటే ఎక్కువ దాన్ని స్ట్రెస్ పెట్టి ఎక్కువ లాక్కూడదు, లేదంటే అక్కడ బ్రేక్ అయిపోతుంది ఛార్జర్. ఇది అసలే ఫాస్ట్ ఛార్జర్ మనకి, మళ్ళీ తర్వాత అంటే ఫోన్తో పాటు వచ్చిన ఛార్జరు వేరే కొంటే కనుక మనకి అంత తొందరగా ఛార్జింగ్ అయితే ఎక్కదు. సో ఇదైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా డెలికేట్గా మనం ఇక్కడ స్లోగా క్లీన్ చేసుకోవాలి. దీనికైతే కొంచెం టైం పడుతుంది, సో కానీ తొందరగా అయిపోతుంది. శానిటైజర్ చాలా బాగా వర్క్ అవుతుంది. మనం కొన్ని బోర్డ్స్ పైన గట్టా ఎక్కడన్నా కానీ గ్లాసెస్ మీద శానిటైజర్ యూస్ చేసి కనుక మనం వాటిని తుడుచుకున్నట్లయితే మనకు అక్కడ కూడా నీట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం తుడిచేసుకుంటే చూసారు కదా చివరికి ఫైనల్గా ఎలా వచ్చిందో, నీట్గా వచ్చింది. ఇది అడాప్టర్ కూడా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. నా చేతులకి అప్పటికే మట్టి పట్టేసి నా చేతులకు ఉన్న మురికి అక్కడ అడాప్టర్కి అవుతూ ఉందనమాట. సో ఇదంతా కాదని చెప్పేసి నేను తర్వాత చేతులు కడుక్కొచ్చి మళ్ళీ నీట్గా క్లీన్ చేశాను. ఇది ఫాస్ట్గా అయిపోతుంది. శానిటైజర్ దీనికి కూడా పర్ఫ్యూమ్ యూస్ చేయొచ్చు కానీ బట్ ఎందుకు అని చెప్పేసి శానిటైజర్ కూడా ట్రై చేశాను, చాలా సూపర్గా వర్క్ అయింది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.